ఫ్రెండ్స్, ఐపీఎల్ సీజన్స్లో సాధారణంగా ఆటగాళ్ళు ఆడకపోతే ఆ ఫ్రాంచైజీ యజమానులు ఈ మధ్యన ఆటగాళ్ళని బహిరంగంగా అందరూ చూస్తుండగా తిట్టడం, లేకపోతే వాళ్ళతో చాలా హీటెడ్ ఆర్గ్యుమెంట్స్ పెట్టడం మనం చూసాం. సంజీవ్ గోయంకా కేఎల్ రాహుల్ విషయంలో, రిషబ్ పంత్ విషయంలో అలాగే చేశాడు. అలాగే మనం చూసినట్టయితే నీతా అంబానీ కూడా హార్దిక్ పాండ్యా మీద చాలా చాలా కోపాన్ని ప్రదర్శించిన సందర్భాలు కూడా మనం చూసాం. కానీ ఫర్ the first time ఈరోజు అంటే శనివారం నాడు డబుల్ హెడర్ మ్యాచ్ జరిగింది కదా, పంజాబ్ అలాగే రాజస్థాన్ రాయల్స్ జట్ల మధ్య. ఆ సమయంలో పంజాబ్ జట్టు ఓటమి పాలైంది. కానీ ఆ ఫ్రాంచైజీ జట్టుకు సంబంధించి అంటే ఆ జట్టు ఫ్రాంచైజీకి సంబంధించిన యజమాని ప్రీతి జింటా, ఆవిడ ఒక సూపర్ డూపర్ బాలీవుడ్ హీరోయిన్ ఒకప్పుడు అయితే. కానీ ఆవిడ విషయంలో శ్రేయస్ అయ్యర్ చేసిన పని ఏంటి, ఆవిడ ఏం చేసింది అనేది ఒక్కసారి తెలుసుకుందాము. ఈ సీజన్లో ఒక్క ఓటమి కూడా లేకుండా పాయింట్ల పట్టికలో టాప్లో దూసుకెళ్తున్న జట్టు ఏదైనా ఉందంటే అది పంజాబ్ అని చెప్పొచ్చు. ఎందుకనంటే అసలు ఇప్పటివరకు ఓటమి చవి చూడలే. కానీ ఏప్రిల్ ఐదో తారీఖున శనివారం నాడు జరిగిన డబుల్ హెడ్ మ్యాచ్లో భాగంగా పంజాబ్ అలాగే రాజస్థాన్ జట్లు తలపడగా ఇక పంజాబ్ జట్టు ఓటమి పాలైంది. సో ఫస్ట్ స్థానం నుంచి నాలుగో స్థానానికి పడిపోయింది. ముఖ్యంగా చాలా నిలకడగా అంటే దాదాపుగా మనం మన జరిగిన ఛాంపియన్స్ ట్రోఫీ, ఆ తర్వాత జరిగిన ఐపీఎల్ని కనుక లెక్కలోకి తీసుకుంటే కనీస పరుగులు అంటే యావరేజ్ స్ట్రైక్ రేట్తో అత్యద్భుతమైన బ్యాటింగ్తో శ్రేయస్ అయ్యర్ అదరగొట్టేశాడు. కానీ ఫస్ట్ టైం శ్రేయస్ అయ్యర్ పది పరుగులే చేసి అవుట్ అయిపోయాడు. ఎప్పుడైతే శ్రేయస్ అయ్యర్ అవుట్ అయ్యాడో ఆ మ్యాచ్ ఓడిపోతుందేమో అన్న భయాన్ని పంజాబ్ జట్టు అభిమానులు కానీ క్రికెట్ అభిమానులు కానీ అంచనా వేశారు. అయితే మ్యాచ్ ఆసాంతమంతా కూడా ప్రీతి జింటా చాలా బాగా ఎంజాయ్ చేశారు ఆ జట్టు ఫ్రాంచైజీ ఓనర్. కానీ ఎప్పుడైతే శ్రేయస్ అయ్యర్ అవుట్ అయిపోయాడో అప్పుడు చాలా ఎమోషనల్కి ఫీల్ అయ్యారు. ఎందుకంటే శ్రేయస్ అయ్యర్ అవుట్ అయిపోతే ఇంత కీలకమైన అవుట్ ఆటగాడు అవుట్ అయితే ఖచ్చితంగా పంజాబ్ జట్టు కష్టాల్లో పడినట్టే. కాకపోతే ఆ తర్వాత మ్యాక్స్వెల్ కానీ లేకపోతే మిగతా ఆట ఆటగాళ్ళు కానీ కొంచెం రాణించడంతో ఆవిడ మళ్ళీ తిరిగి ఖుషి అయ్యారు, బాగానే ఉంది. కానీ పంజాబ్ జట్టు ఆఖరికి ఓటమి పాలైంది. అయితే ఆవిడ ఎమోషనల్ అవుతున్న సమయంలో శ్రేయస్ అయ్యర్ ఆవిడ దగ్గరికి వెళ్ళి సారీ చెప్పి నేను ఇంక నుంచి ఇలాంటి తప్పులు రిపీట్ కాను అంటూ తన ఓడిపోయిన తర్వాత కెప్టెన్గా కొన్ని బాధ్యతలు నిర్వహించడమే కాకుండా ప్రీతి జింటా దగ్గరికి వెళ్ళి కూడా సారీ చెప్పడం జరిగింది. అయితే మనం చూసినట్టయితే ఓనర్లే వచ్చి ఆటగాళ్ళని తిడుతుంటే ఫస్ట్ టైం ఆ ప్రీతి జింటా గారు ఎమోషనల్ అయ్యి ఏడుస్తుంటే శ్రేయస్ అయ్యర్ తన దగ్గరికి వెళ్ళి ఈ రకంగా తనకి మాట ఇవ్వటం అనేది ఒక్కసారిగా అక్కడ ఉన్న మైదానంలో ఉన్న ఆటగాళ్ళు కానీ ఫ్యాన్స్ కానీ జట్టు సభ్యులకు కానీ షాక్కి గురి చేసింది అనమాట.